శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు మే మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి ఏమైనా కష్టాలు ఉన్నాయా, ఈ మాసంలో మంచి శుభకార్యాలు ఏమైనా జరుగుతాయా, లేకపోతే ఏదైనా వివాహాలు అవుతాయా, ఈ విషయం గురించి మాట్లాడుతున్నానంట. మే మాసంలో మిథున రాశి అధిపతి వచ్చేసి బుధుడు. ఇతనికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి మిథున రాశి, రెండవది kanyarasi. ఈ మిథున రాశి స్వభావం ఎలా ఉంటుంది? డ్యూయల్ రోల్ అంటే భిన్న స్వభావాలు రెండు. ఆ యొక్క పటాన్ని చూస్తేనే మనకు రెండు కనబడుతుంది. ఒకటి స్త్రీ స్వభావము, ఒకటి పురుష స్వభావం. ఎక్కడైనా వీళ్ళు బ్రతకగలరు. వీరు కష్టపడుతూ ఉంటే మనం చూసి ఆశ్చర్యపోతాం. నిరంతరం కష్టపడుతూనే ఉంటారు, కానీ అల్ప మాత్రం ఎరుగరు. నవ్వుతూ నవ్వుతూ పనిచేస్తూ ఉంటారు. ఎంత కష్టపడ్డా కానీ వాళ్ళకి అలపట్టు తెలియదు. ఈ వృత్తి ఆ వృత్తి అని కాదు, అన్ని వృత్తులు వీళ్ళు అనువదించుకుంటారు మిథున రాశి వారు. దీని అధిపతి బుధుడు. బుధునికి బుద్ధికి భూమికి ఉన్నంత సహనము, దాంతోపాటు గణిత శాస్త్రము, తెలివితేటలు, మాట చాతుర్యము, చాకచక్యము అన్నీ ఉంటాయి మిథున రాశి వారికి. kanyarasi వారు కూడా ఇదే క్వాలిటీలో ఉంటారు. ఇకపోతే ఈ మిథున రాశి అధిపతి బుధుడని చెప్పాను కదా. ఈ మిథున రాశికి మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు కలుపుకుంటే మిథున రాశిగా ఏర్పడుతుంది. ఈ మృగశిర 2 పాదాల్లో పుట్టిన వారికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురుడు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. నేను ఎందుకు ఈ దశలు చెప్తున్నాను, పదే పదే చెప్తూ ఉంటాను. ఈ మృగశిర 2వ పాదం వారికి ఇప్పుడు ఏ దశ నడుస్తుందో చూసుకోండి. అలాగే ఆరుద్ర 4 పాదాల వారికి, ఈ ఆరుద్ర 4 పాదాల వారికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు 18 సంవత్సరాలు, గురు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. ఇక చివరిగా పునర్వసు 3 పాదాలు. ఈ పునర్వసు 3 పాదాల వారు గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఈ మిథున రాశి ప్రకారంగా రాశ్యాధిపతి ప్రకారంగా పచ్చను ధరించవచ్చును. అదే మిథున రాశి వారు మృగశిర నక్షత్రం 2 పాదాల వారు, వారికి నక్షత్రాధిపతి కుజుడు కాబట్టి పగడాన్ని ధరించవచ్చును. ఆరుద్ర నక్షత్రం వారు 4 పాదాల వారు వారు నక్షత్రాధిపతి ప్రకారంగా వారు గోమేధికాన్ని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. పునర్వసు నక్షత్రం 3 పాదాల వారు, వారికి నక్షత్రాధిపతి గురువు కాబట్టి ఆ గురువుతోటి మనకు లాభం కాబట్టి కనకపుష్యరాగాన్ని ధరించవచ్చు. చాలామంది అంటారు బుధుడు కాబట్టి పచ్చ పెట్టుకుంటే సరిపోతుంది కదా అని. నక్షత్రాధిపతి కూడా చాలా ఉపయోగపడతాడు. దశానాథుడు ఏ దశ నడుస్తుందో ఆ రత్నాన్ని ధారణ చేసుకోవడం వల్ల చాలా లాభం. ఖచ్చితంగా ఒక రత్నధారణ చేసినప్పుడు 16 సంవత్సరాలు ఉపయోగపడుతుంది. అదే శని మహాదశ రత్నాన్ని కనుక ధరిస్తే 19 సంవత్సరాలు ఉపయోగపడుతుంది. బుధుడు 17 సంవత్సరాలు ఉపయోగపడుతుంది. అలాగే కేతు 7 సంవత్సరాలు ఉపయోగపడుతుంది. గురుగారు ఊరికే తరచూ ఈ రాళ్ళు మార్చాలా పెట్టాలా అంటే అవును, తప్పదు. అది ఏ దశ ఉంటే ఆ దశానాథుని ధరించాలి. ఏదో మొక్కుబడిగా మన నక్షత్రాధిపతి పెట్టేసి వదిలేస్తే అది అందంగా ఉంటుంది కానీ దాని ఫలితం ఉండదు. ఇకపోతే ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో ఏ గ్రహాలు సహకరిస్తున్నాయో చూద్దాం. 9వ ఇంట శని ఉన్నాడు, 11వ ఇంట గురువు ఉన్నాడు. ఏకాదశ స్థానంలో గురువు వల్ల వీరికి అనుకున్న పనులన్నీ సజావుగా అవుతాయి, శుభకార్యాలు అవుతాయి, ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది, బ్యాంకు రుణాలు వస్తాయి, విద్యార్థులకు లాభంగా ఉంటుంది. ఇకపోతే నూతనంగా గృహాలు కట్టుకునే వారికి మంచి అవకాశం ఇది. తర్వాత విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి అవకాశం. మీకు ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు అడిగి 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 వేసారిపోతే ఇప్పుడు ఈ కాలంలో వస్తాయి. బ్యాంకు రుణాలకు వెళితే బ్యాంకు రుణాలు కూడా మీకు సకాలంలో అందుతాయి. కాకపోతే కొద్దిగా ఆరోగ్యం పట్ల శ్రద్ధగా వహించవలసిన అవసరం ఉంది. ఆచితూచి తరచూ ప్రయాణాలు చేయవద్దు ఈ మాసంలో మిథున రాశి వారు. కొద్దిగా ఇబ్బందిదాయకంగా ఉంది. అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే వెళ్ళాలి, లేకుండా మాత్రం వెళ్ళకూడదు. ఈ గురువు వల్ల గతంలో మీరు వివాహ సంబంధ బాంధవ్యాల విషయంలో పెండింగ్ పెట్టిన వాళ్ళు మిమ్మల్ని దగ్గరికి వచ్చి మేము చేసుకుంటాను మరొక్కసారి దాన్ని తిరిగి మీకు అందే అవకాశాలు ఉన్నాయి. బంగారం కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. బంగారం ఖరీదు ఎక్కువగా ఉండొచ్చు, కానీ గురువు వచ్చినప్పుడు మాత్రం, శుక్రుడు వచ్చినప్పుడు మాత్రం ఎంతో అంతో బంగారం కొనడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మిథున రాశి అధిపతి కన్యారాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొందుతాడు. అదే కనుక meenarasi లో ఉంటే నీచస్థానాన్ని పొందుతాడు. ఎవరి జాతకంలో కానీ అది మనము కేవలం గోచారం మీదనే ఆధారపడి కాలం వెళ్ళబుచ్చుకోకూడదు. జాతక పరిశీలన అనేది చేయించాలి. దాన్ని బట్టి మన జీవితం నడుస్తూ ఉంటుంది. గోచారం అనేది 6 నెలలు 3 నెలలు, కానీ jatakam అనేది మాత్రం సంవత్సరాల సంవత్సరాల కాలం. ఏమవుతాము భవిష్యత్తులో, ఏ వృత్తి చేస్తే బాగా ఉంటుంది, మన జీవితం ఎలా ఉంటుంది, మన భాగస్వామ్య జీవితం ఎలా ఉంటుంది, మన తల్లిదండ్రులతో మనం ఎలా ఉండగలుగుతాము, మన ఫ్రెండ్స్తో ఎలా ఉండగలుగుతాము, ఉమ్మడి వ్యాపారాలు సరిగ్గా నడుస్తాయా నడవయా, నేను డబ్బులు దాచిపెట్టగలనా దాచిపెట్టలేనా, ఏ సంవత్సరంలో నేను ఇల్లు కడతాను, చివరాఖరికి ఆరోగ్య సమస్యలు, యాక్సిడెంట్ సమస్యలు, అన్ని సమస్యలు jatakam ద్వారానే తెలుస్తాయి కానీ గోచారం ద్వారా తెలియవు.
ఇకపోతే మనకు ఎవరి జాతకంలో అయినా కానీ వివాహానికి సంబంధించిన ఒక విషయం, 7వ ఇల్లు, 2వ ఇల్లు, 5వ ఇల్లు, ఇది వివాహానికి సంబంధించిన స్థలాలు. అంటే ఎవరి జాతకంలో అయినా లగ్నం నుంచి 7వ ఇల్లు కానీ, 2వ ఇల్లు కానీ, 5వ ఇల్లు కానీ వివాహానికి సంబంధించిన విషయం అది. ఈ 7వ ఇల్లు ఏం సూచిస్తుంది? భార్యాభర్తల మధ్య అనురాగాన్ని సూచిస్తుంది, స్నేహితుల మధ్య అనురాగాన్ని సూచిస్తుంది, ఉమ్మడి వ్యాపారాలు చేస్తే సరిపోతుందా లేదా అనేది సూచిస్తుంది, వాక్చాతుర్యం ఎలా ఉంటుందని చూపెడుతుంది, భాషా పటిమను తెలియజేస్తుంది ఈ 7వ ఇల్లు. కానీ అది దాంపత్య సుఖాన్ని మాత్రం, పడక సుఖాన్ని మాత్రం 7వ ఇల్లు చూపెట్టదు. 7వ ఇల్లు కాదు, 12వ ఇల్లు కనుక గమనిస్తే వీరిద్దరి మధ్య భౌతికమైన శారీరకమైన సంబంధం ఎలా ఉంటుందో తెలియజేస్తుంది. ఇంత నిక్కచ్చిగా, ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే వివిధ గ్రంథాల పఠనం చేసి వివిధ రకాల జీవితాలను అన్వయించి వాళ్ళ యొక్క అనుభవాలను చూసిన తర్వాత నేను చెప్తున్నాను, కానీ ఏదో నా గొప్పతనాన్ని మాత్రం నేను చెప్పట్లేదు. ఇక 2వ ఇల్లు కుటుంబంలో వచ్చే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎలా ఉంటాడో తెలియజేస్తుంది. 5వ ఇల్లు ఏమిటి? లగ్నం నుంచి 5వ ఇల్లు సంతాన స్థానము, ఇంటెలిజెన్స్ స్థానము, మంత్రస్థానము. అతనికి ఇంటెలిజెన్స్ లేకపోయేది ఉంటే సంసారం ఎలా చేస్తాడు? ఆయన సంతానయోగం లేకపోతే కుటుంబాలు ఎలా నిలబడతాయి? కాబట్టి జాతక పరిశీలన అనేది మనిషికి చాలా ముఖ్యం. దాని ద్వారానే మనం లాభం చేకూరుతుంది, కానీ ఏదో గోచారీత్య మాత్రం కాదు. జాతక సమస్యలు పరిష్కారం కావాలంటే డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ, పుట్టిన నెల, ఏ జిల్లాలో పుట్టాడనేది చాలా ముఖ్యం. అది లేని వారికి నామనక్షత్రాల మీద 80% వరకు చేయవచ్చు. మీకు ఏదైనా జాతక సమస్యలు పరిష్కారం కావాలనుకుంటే ఈ కింద నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.